ఐదేళ్లలో తణుకు నియోజకవర్గంలో మాజీ మంత్రి కారుమూరి చేసిన అవినీతిని ప్రజలు ఇంకా మర్చిపోలేదని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. గాలి కబుర్లు చెబితే సహించేది లేదని హెచ్చరించారు. గోల్డ్ షాపులు, ఫ్యాక్టరీలు, ఆయిల్ డీలర్లు, రైస్ మిల్లర్లు ఇలా అందరి దగ్గర దోచుకున్నారని ఆరిమిల్లి ఆరోపించారు. ఏడాది కాలంలో ఏ అవినీతి జరగలేదని, అవినీతి జరిగిందని చెబుతున్న కారుమూరు నిరూపించాలని సవాలు విసిరారు ఆరిమిల్లి.
మోహన్ రెడ్డి గారి నుంచి కింద స్థాయి గల్లీ నాయకుల వరకు, ఇక్కడ మన మాజీ ప్రజాప్రతినిధి విపి కారుమూరి నాగేశ్వరరావు గారు, విపి అంటే మీరు వేరే ఆలోచన చేయొద్దండి, వెర్రిపప్ప గారు, వెర్రిపప్ప నాగేశ్వరరావు గారు అవాకులు చవాకులు పేలుతూ ఈ super hit super six super hit అయ్యి అవటం పట్ల దాన్ని డైవర్ట్ చేయాలనే ఒక దురాలోచనతో అన్నదాత పోరుబాట అంట. వీళ్ళ ఐదు సంవత్సరాల పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతులని దగా చేసి మోసాలు చేసి రైతుల్ని పూర్తిగా ఆ రోజు కనీసం గిట్టుబాటు ధరలు లేక, ఎక్కడ అమ్ముకోవాలో తెలియక, అమ్మినా డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియక రైతులు పడరాని పాట్లు పడినటువంటి విషయాన్ని వీళ్ళు మర్చిపోయి ఈరోజు రైతులకు ఏదో అన్యాయం జరిగిపోతుంది, రైతులకి సంక్షేమం అందట్లేదని చెప్పేసి ఈరోజు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ తెరదీయడం జరిగింది. వీళ్ళు చేస్తున్నటువంటి అన్నదాత పోరుబాట, అన్నదాత పోరు ఆర్డీఓ ఆఫీసుల దగ్గర వినతి పత్రాలు ఇస్తారు. ఏమని ఇస్తారు వినతి పత్రాలు? మీరు మీరు గతంలో రైతులకు చేసినటువంటి మోసాల పట్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యం సేకరణకు సంబంధించి పెద్ద ఎత్తున ధాన్యాన్ని కొని ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో వారి ఖాతాల్లో జమ చేసినందుక, అదేవిధంగా ఇంకా అనుకున్న టార్గెట్ని రీచ్ అయినప్పటికీ కూడా మరొక వెయ్యి టన్నులు ఎక్స్ట్రా కొని వారికి కూడా డబ్బులు ఇచ్చారు ఈ ప్రభుత్వంలో.